అందరికీ నమస్కారం ఓం శ్రీ మాత్రే నమ స్త్రీలు చేసే ఈ తప్పుల వల్లే ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది స్త్రీలను ఇంటి మహాలక్ష్మి అంటారు ఇంటిని నిర్వహించే శక్తి స్త్రీలకు ఉంటుంది స్త్రీ చేసే కొన్ని తప్పులు ఇంటిని నాశనం చేస్తాయని పండితులు అంటున్నారు కాబట్టి మహిళలు చేయకూడని తప్పులు ఉన్నాయి పెళ్ళైన ఆడవాళ్లు ఉదయమే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి ఏ స్త్రీ అయితే ప్రతిరోజు ఇలా చేస్తుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది కానీ ఆలస్యంగా లేస్తే మాత్రం మీ ఇంట్లో దరిద్రుడు అతుక్కుపోతాడు దీనివల్ల మీ ఇంటికి ఎన్నో కష్టాలు ఏర్పడతాయి స్త్రీలు నిలబడి తలదువ్వుకుంటే త్వరగా ముసలివారవుతారు కాబట్టి ఇక నుండైనా సరే నిలబడి తలదువ్వుకోకండి వాస్తు శాస్త్రం ప్రకారం వివాహమైన స్త్రీలు దీర్ఘ సుమంగలిగా ఉండేందుకు ప్రతిరోజు కుంకుమను పెట్టుకోవాలి కుంకుమకు ఎంతో ప్రత్యేకత ఉంది కుంకుమను పెట్టుకోవడం వల్ల మీ కుటుంబంలో శ్రేయస్సు పెరుగుతుంది పెళ్ళైన ఆడవాళ్ళు రాత్రిపూట తలస్నానం చేయకూడదు అలాగే మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఇంట్లో భోజు తెలపకూడదు ఇలా చేస్తే డబ్బు కష్టాలు ఏర్పడతాయి స్త్రీలకు నెలసరి వచ్చిన ఐదవ రోజున తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవచ్చు గురువారం మరియు శుక్రవారం రోజుల్లో స్త్రీలు తలస్నానం చేయకూడదు ఆడవాళ్ళు పొరపాటున కూడా తులసి దళాలను కోయకూడదు పురుషులు మాత్రమే తులసి ఆకులను తెంపాలి అలాగే స్త్రీలు గురువారం రోజున తలకు నూనె రాయకూడదు ఎందుకంటే గురువారం రోజున గురుగ్రహ బలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి గురువారం తలకు నూనె రాయకూడదు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి పెట్టే పూలు విడి పూలు కన్నా మాలగా కట్టిన పూలతో పూజ చేయాలి అప్పుడే మీ పూజకు పుణ్యం లభిస్తుంది ఆడవాళ్ళు ఉదయం నిద్ర లేవగానే అద్దంలో ముఖాన్ని చూసుకోకూడదు ఇలా చేస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా దరిద్ర దేవత తాండవం చేస్తుంది శివునికి పాలతో అభిషేకం చేసేటప్పుడు పాల ప్యాకెట్లతో అభిషేకం చేయకూడదు ప్యాకెట్లో ఉన్న పాలను గ్లాసులో పోసి శివునికి అభిషేకం చేయాలి ఇంట్లో పూజ చేసేటప్పుడు స్త్రీలు జుట్టు విరబోసుకుని పూజ చేయకూడదు అలా చేస్తే మీ భర్తకు మంచిది కాదు నేలపై చాప వేసుకొని దానిమీద కూర్చొని ఇంట్లో పూజ చేసుకోవాలి అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం లభిస్తుంది ఆడవాళ్ళు చీటికి మాటికి కండనీరు పెట్టుకోరాదు ఇది మీ పుట్టింటికి అలాగే మెట్టినింటికి దరిద్రాన్ని తీసుకువస్తుంది శనివారం నాడు మాత్రం నూనె నువ్వులు చెప్పులు ఉప్పు అలాగే మిరియాలను కొనకూడదు పెళ్ళైన స్త్రీలు తమ చేతుల మీదుగా పెరుగు అలాగే ఉప్పును ఎవరికి ఇవ్వకూడదు ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం హరించుకుపోతుంది ఆడవాళ్లకు ఎక్కువగా నరదిష్టి తగులుతుంది కాబట్టి స్త్రీలు బయటకు వెళ్లే ముందు అరికాల మీద కాటుకును పెట్టుకుంటే దిష్టి తగలకుండా ఉంటుంది ఆడవాళ్ళు వేసుకునే మంగళసూత్రం ఎప్పుడూ హృదయం కింద వరకు ఉండాలి అంటే వక్షస్థలం పూర్తిగా దాటి కిందకి ఉండాలి అప్పుడే ఆ స్త్రీకి దీర్ఘసుమంగలి ప్రాప్తి వరిస్తుంది మంగళసూత్రాలకు పిన్నిసులు పెట్టకూడదు మంగళసూత్రానికి పిన్నిసులు పెట్టుకుంటే మీ భర్త ఆదాయం తగ్గుతుంది భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళగానే వెంటనే ఇల్లు ఓడవకూడదు కనీసం ఒక నలభై నిమిషాలు ఆగి ఇంటిని శుభ్రం చేసుకోవాలి అంతేకాని భర్త బయటకు వెళ్ళగానే ఇల్లు శుభ్రం చేసుకోకూడదు ఆడవాళ్ళకి నెలసరి వచ్చినప్పుడు మట్టి గాజులను వేసుకోకూడదు మెటల్ గాజులు వేసుకోవాలి అలాగే స్త్రీలకి పీరియడ్ సమయంలో పొరపాటున కుంకుమ కాటుక పూలు పెట్టుకోకూడదు ఇలా చేస్తే మీ భర్త జాతకంలో దోషాలు ఏర్పడతాయి మొక్కానికి బొట్టు లేకుండా స్త్రీలు తమ భర్తకి కనపడకూడదు అలా చేస్తే మీ భర్త ఆయుష్ తగ్గుతుంది మీ ఇంట్లో ఉన్న చీపురును ఎవరికీ కనపడకుండా తలుపు వెనక పెట్టుకోవాలి మీ ఇంటికి వచ్చిన అతిథులు ఎవరైనా ఇంట్లో ఉన్న చీపురును చూస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది దీనివల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి ఇంట్లో ఐశ్వర్యం నిలవదు అలాగే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంట్లో ఉన్న చీపురుని అడ్డంగా పెట్టి నిద్రపోవాలి ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరూ నైటీలను వేసుకోవడానికే ఇష్టపడుతున్నారు అయితే లక్ష్మీ స్వరూపంగా భావించే స్త్రీలు పగలంతా నైటీలను వేసుకుంటే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది ఏ ఇంట్లో అయితే చక్కగా చీర కట్టుకున్న స్త్రీలు ఉంటారో ఆ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది నైటీలు వేసుకుని స్త్రీలు పూజ చేయకూడదు ఇలా చేస్తే మీ పూజకు ఫలితం దక్కకపోగా మీ ఇంటికి దరిద్రం పడుతుంది స్త్రీలు ఉదయం నిద్ర లేవగానే ముందుగా ముఖాన్ని శుభ్రం చేసుకొని తర్వాతే వంటగదిలోకి వెళ్ళాలి పెళ్ళైన ఆడవాళ్ళు ప్రతి శుక్రవారం రోజున పాదాలకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఎల్లవెల్లలా ఉంటుంది ఆడవాళ్ళు గుమ్మడికాయను కొట్టకూడదు స్త్రీలు గుమ్మడికాయ కొట్టడం వల్ల గర్భసంచి కిందకి చారిపోయే అవకాశాలు ఉన్నాయి అలాగే పెళ్ళైన ఆడవాళ్ళు రాత్రిపూట గాజులు తీయరాదు మనలో చాలా మంది ఆడవాళ్ళు చిక్కు తీసిన వెంట్రుకలను ఇంట్లో దాచుకుంటారు ఇలా చేస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది చనిపోయిన వారి కార్యానికి వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు వెళ్ళి వస్తామని చెప్పకూడదు వివాహమైన ఆడవాళ్లను నలుపు రంగు బట్టలను ధరించకూడదు గుడిలో ఉన్న దేవునికి స్త్రీలు సాష్టాంగ నమస్కారం చేయకూడదు పురుషులు మాత్రమే సాష్టంగా నమస్కారం చేయాలి ప్రతి ఒక్కరూ చేసే సాధారణ తప్పు ఏమిటంటే మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా సరే ఏమీ లేదని పదే పదే చెప్పడం దానివల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి అలాగే మనలో చాలా మంది తమకు అదృష్టమే లేదని అనుకుంటారు అలా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా దురదృష్టం ఎదురవుతుంది ఏ కుటుంబంలో అయితే తరచు గొడవలు ఉంటాయో అలాంటి వారు రాత్రి నిద్రపోయే ముందు ఇంట్లో ఒక కర్పూరం పెలిగించి నిద్రపోతే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది చేతిలో ఫ్లూట్ ఉన్న కృష్ణుడి విగ్రహం ఇంట్లో ఉండకూడదు కుటుంబ సభ్యులతో శుభకార్యానికి వెళ్లేటప్పుడు స్త్రీలు ముందు ఉండాలి అదే అశుభ కార్యానికి స్త్రీలు వెనక ఉండాలి ఆడవాళ్లు వినాయకుడి ముందు గుంజీళ్లు తీయకూడదు ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలని ఇంటి ముందు రాక్షసుల ఫోటోలను పెట్టుకుంటారు అయితే రాక్షసుల ఫోటోలను మాత్రం పొరపాటున కూడా ఇంటి ముందు కట్టకూడదు ఎందుకంటే ఇంటి ముందు రాక్షసుల ఫోటోలు ఉంటే ఇంటి యజమానికి తరచూ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని క్లిక్ చేయండి సర్వే జనా సుఖినో భవన్తో